తెలుగు ఆడియో బుక్ ఛానల్ కు స్వాగతం అమరావతి కథలు సత్యం శంకరమంచి పువ్వుల్లేని విగ్రహాలు నవ్వాయి అమరావతి దేవాలయంలో పది కుటుంబాల వారు అర్చకులు అందరి అర్చకుల్లోకి పెద్ద పెద్దయ్య గారు పెద్దయ్య గారు కొడుకు నారాయణ ఆరేళ్ల పసివాడు అక్షరాభ్యాసం చేసి ఎంతో కాలం కాకపోయినా అాంతం రాకపోయినా కుంచకోలతో పెద్దగుడు తలుపులు తీయడం చేతనవు స్వామి దగ్గర అఖండ దీపారాధన కునికిపోకుండా చూడటం చేతనవు స్వామి నిర్మాల్యం తీయడం చేతనవు సటుగోపురం పెట్టడం చేతనవు కానీ డబ్బులు చేత చేతకాదు మధ్యాహ్నం పన్నెండు గంటలు దాటాక పెద్దయ్య గారు అర్చకులు ఇంటింటికి వెళ్లి వరే గోపాలం నైవేద్యం వరే కృష్ణమూర్తి నైవేద్యం అంటూ చెప్తుంటే పక్కనున్న నారాయణ తన తోటి వయసు వాళ్లతో వరే సుబ్బి నైవేద్యం ఒరే కంకుపక్షి నైవేద్యం అని తన జదగాళ్ళని కేకేసేవాడు పది మంది అర్చకులు నైవేద్య పళ్ళాలు తీసుకుని దేవాలయానికి బయలుదేరితే వాళ్ల వెనక ఆరేడేళ్ల పిల్లలు మడిగట్టుకుని తండ్రుల వెంట బయలుదేరేవారు ఇళ్ల దగ్గర తల్లుల్ని వేధించి పిల్లలు అంగోస్త్రాలు గోచి పోసి కట్టింపించుకునేవారు వాళ్లు కూడా చిన్న చిన్న నైవేద్యాలు చిన్న పళ్ళాల్లో పెట్టించుకుని గ్లాసులో నీళ్లు తీసుకుని తండ్రుల వెంట బయలుదేరేవారు ముందు పది మంది అర్చకులు పెద్ద పళ్ళాలతో మహా నివేదన తీసుకెళ్తుంటే వాళ్ల వెంట మరో పది చిన్న నైవేద్యాలు గోచీలు ఊడిపోతుంటే మళ్లీ దోపుకుంటూ తండ్రుల వెంట గునుగునా నవ్వుతూ పరిగెత్తుతున్న పిల్లలు కాళ్లు సర్రున కాలుతున్నా లెక్క చేయకుండా గ్లాసులో నీళ్లు తొణికిపోతున్నా గమనించకుండా పోటీ పడి పరిగెత్తటాలు అలా రెండో ప్రాకారంలోకి వచ్చేసరికి అక్కడ పరిచున్న నాపరాయి బండలు ఎండకి సలసలా కాగుతుంటే వాటి మీద పిల్లల పాదాలు సర్రున కాలిపోగా పిల్లలు పరిగెత్తినంత దూరం పరిగెత్తి ఇక లాభం లేదని గ్లాసులో నీళ్లు కాసిన ఆ బండ మీద ఉంపుకొని ఆ నీళ్లలో నుంచునేవారు మండుతున్న బండల మీద ఆ నీళ్లు బుసబుసా పొంగి కాళ్ళు మరీ కాలేవి కుయ్యోమంటూ మెట్లపై పరుగులు పెట్టేవారు వద్దంటే విన్నారా అన్న పెద్దల మందలింపులు వినిపించుకోకుండా ఎట్టకేలకు గుళ్ళోకి చేరుకుని నైవేద్య పళ్ళాలు స్వామి ముందు పెట్టి గంధం సానం ముందు చేరేవారు గంధం చెక్క తీసుకుని ఆ పెద్ద సాన మీద చేతులు నొప్పులు పుట్టేదాకా వంతుల వారీగా గంధం అరగ తీసేవారు వాళ్ళ పెద్దలు గంధం కుంకుమ పెట్టుకుని పిల్లలందరికీ గంధం పొట్టి పెట్టి ఒంటి నిండా గంధం పూసేవారు ఆ పైన దూపదీపాలు ఇస్తున్నప్పుడు గంటలు జేగంటలు మోగించడం వంతు అలా మహానివేదనలు ముగించుకుని నుదుట గంధాక్షతలు వెలుగుతుండగా ఇరవై నైవేద్య పళ్లాలు గుడిమెట్లు దిగుతుంటే చూడవలసిందే శివరాత్రి ఉత్సవాలకు గానీ పులికాపు చేయాలి రండర్రా అని పెద్దయ్య గారి పెద్దలందర్నీ తొందర చేస్తే నారాయణ పిల్లలందర్నీ కూర్చి మేము వస్తాం అన్నాడు సరే అన్నారు పెద్దలు పులికాపంటే స్వామి విగ్రహాలకు స్నానం చేయించి కొత్త బట్టలు కట్టడం ఒక విగ్రహమా రెండా దాదాపు పది విగ్రహాలు కంచుపూత పోసిన విగ్రహాలు నాలుగున్నర అడుగులెత్తు విగ్రహాలు నలుగురు పడితే గాని కదలని విగ్రహాలు విగ్రహాలన్నిటినీ ఉత్తర మండపంలోకి చేర్చారు పెద్దల విగ్రహాలు మోస్తుంటే పిల్లలు కూడా ఓ పక్క పట్టుకుని మోస్తున్నట్లు నటిస్తూ వాళ్లతో పాటే అమ్మా అయ్యా అంటున్నారు రెండు గుండిగల నీళ్లు కృష్ణ నుంచి తెచ్చారు పిల్లలు కూడా పానకం బిందెలతో నీళ్లు మోసారు విగ్రహాలన్నిటినీ ముందు చింతపండు పులుస్తో తోమారు ఆ పైన ఇసుక తిన్నెల్లోంచి నుంచి ప్రత్యేకంగా తెచ్చిన మెత్తటి ఇసుకతో విగ్రహాల్ని రుద్ది తలతళలాడేట్టు చేశారు ఆ పైన విగ్రహాలకు బట్టలు కట్టాలి అమ్మవారికి చీర అయ్యవారికి ధోవతి చండీశ్వరుడికి పాగా ఊరేగింపు విగ్రహాలకు వేరే బట్టలు ఇలా అలంకారాలు చేయాలి అందరూ తలా ఒక విగ్రహానికి బట్టలు కడుతున్నారు పెద్దయ్య చిన్న ఉత్సవ విగ్రహాలకు బట్టలు కడుతున్నారు ఆ విగ్రహాలే ఆ రోజు నందివాహనం మీద ఊరేగింపుకు వెళ్తాయి నారాయణ మెల్లగా తండ్రి దగ్గరికి చేరాడు ఎరా నువ్వు అలంకారం చేస్తావా అన్నాడు పెద్దయ్య ఓ అన్నాడు నారాయణ అయితే కుచ్చుళ్ళి గట్టిగా పట్టుకో అన్నాడు పెద్దయ్య పెద్దయ్య విగ్రహానికి ముడివేయటమేమి నారాయణ వెనక నుంచి ముడివెప్పటమేమి అలా అరగంటైనా అలంకారం పూర్తి కాలేదు పెద్దయ్య నవ్వుతూ ఒరే నాయన ఇలా ముందుకొచ్చి కూర్చో అని అలంకారం అంతా పూర్తి చేశాడు అంతా తనే చేసినంత తృప్తొచ్చింది నారాయణకి అమ్మవారు చేరి సర్దాడు స్వామి ఉత్తరీయం సరిచేశాడు దూరం నుంచి చూశాడు దగ్గర నుంచి చూశాడు పూసల పేర్లు దిద్దాడు ఇలా అలంకారమంతా పూర్తి చేసిన గర్వంతో మిగతా పిల్లలందరినీ చూశాడు నారాయణకి చటుక్కున ఓ ఆలోచన వచ్చింది ఇప్పుడే వస్తా అని రయ్యని ఇంటికి పరిగెత్తికెళ్ళి దొడ్లో ఆ రోజే విచ్చుకున్న రెండు మందార పొల్లను తీసుకొచ్చి స్వామికి అమ్మవారికి అలంకరించి పొంగిపోయి చప్పట్లు చరిచాడు ఆ సాయంత్రమే నందివాహనం ఊరేగింపు బజారు బజారంతా చెప్పాడు నేనే స్వామికి అలంకారం చేశానని పిల్లలందరినీ పోగేసుకొచ్చాడు నారాయణ నంది వాహనం మొయ్యాలి రాత్రి ఎనిమిదైనా వాళ్ళు ఇంకా రాలేదు వాళ్ల కోసం మూడోసారి మనిషిని పంపించారు దేవస్థానం ట్రస్టీ వాళ్లని వీళ్లని కేకలేస్తూ హడావుడిగా తిరుగుతున్నాడు వాహకులు ఆలస్యంగా వచ్చినందుకు మీ తప్పంటే మీ తప్పని అరుచుకున్నారు జనం ఎట్టకేలకు స్థానాపతి గారు మంత్రం చదువుతూ ముందుకు నడిచారు వాద్యాలన్నీ ఒక్కసారి మోగాయి విగ్రహాలు గుళ్ళోంచి కింద ప్రాకారానికి వచ్చాయి విగ్రహాల్ని నంది వాహనం మీదకి ఎక్కించారు కానీ వాహనం లేవందే ఒడ్డిరాళ్ళు తగ్గులు ఆడుకుంటున్నారు నీ అమ్మ తప్పు నీదే నీ అక్క తప్పు నీదే వాదులాడుకుంటున్నారు దెబ్బలాట ఒకటే తక్కువ వాహనం లేపండ్రా అని అధికారులు అరుపులు పట్టండ్రా పట్టండ్రా హరహర మహాదేవ నంది వాహనం అటూ ఇటూ ఊగింది విగ్రహాలు ఒరిగాయి ఒరే జాగ్రత్త రోయ్ అర్చకులు అరుపులు ఊరేగింపుకు ముందు అర్చకులు హారతిస్తున్నారు ఆ ఊపుతో ఆ కుదుపుతో నారాయణ అలంకరించిన రెండు మందార పూలు ఎక్కడో పడిపోయాయి నారాయణ బిక్కమోహం వేశాడు కాని విగ్రహాలు నవ్వుతూనే ఉన్నాయి తను నవ్వాడు మా ఛానల్ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి